సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ
ఓం గురు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై నమః. గురువులందరికీ పాదాభివందనాలు.
దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మా మా శేషారెడ్డి హై స్కూల్లో మా టీచర్స్, మా స్నేహితులందరినీ కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తెలుగు సార్ వెంకటరెడ్డి సార్ చెప్పి నేర్పించినటువంటి తెలుగు పద్యం నాకు ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినా ఇంకా గుర్తుంది. ప్రవరణి స్వాగతం లెసన్లోంచి అటజని కాంచ భూమిశ్రుడు అమ్మర చుంబి శిరస్స జలి పటల ముకుల్ ముకుట అభంగ తరంగ మృదంగ నిస్పృ సుట నటనాలు కూల పరిపూర్ణ గలాపి చాలమును గర్క చరత్క రేణుకర కంపిశాలం సీతశైలమున్. ఈ పద్యము చాలా సంవత్సరాల నుంచి నేను చాలా బాగా నేర్చుకున్నాను. నేను క్లాస్లో సెక్ థర్డ్ లైన్ ఉంటుంటే సెకండ్ లైన్లో మా ఫ్రెండ్స్ చెప్పే లోపు థర్డ్ లైన్లో నేను నేర్చుకునేదాన్ని. My class teacher వచ్చేసి ఆది నారాయణ సారు. సార్ కూడా ఇంగ్లీష్ గ్రామర్ చాలా చెప్పేవాళ్ళు, కానీ ఆ గ్రామర్ ఏంటో నాకు ఇంతవరకు ఇంకా అర్థమే కావటం లేదు. Teacher is Adi Narayana sir, Telugu teacher వచ్చేసి వెంకటరెడ్డి సార్ గారు, మ్యాథ్స్ టీచర్ వచ్చేసి వెంకట్రావు సార్ గారు, social teacher is Nagaraju sir. Sir అప్పుడు సోషల్లో ఇప్పుడు ఎలక్షన్స్ ఓటేసేకి వెళ్ళినప్పుడు క్లాస్లో నేను టీచర్గా కూర్చున్నప్పుడు నాకు సారుగా సారు గారు ఎక్కువ గుర్తొస్తుంటారు. అంటే లోక్సభలో ఇంతమంది సభ్యులు ఉంటారు, శాసనసభ అంటే ఏంటి, సాధారణ ఎన్నికలు అంటే ఏంటి, మధ్యంతర ఎన్నికలు అంటే ఏంటి, వీటి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. అప్పుడు మాకు తెలియక మేము ఏదో అనుకునే వాళ్ళము. ఇప్పుడు మాకు ఏజ్ వచ్చిన తర్వాత మేము కూడా టీచర్గా వర్క్ చేసిన తర్వాత మాకు టీచర్ల పట్ల గౌరవము, వాళ్ళ మీద అభిమానము. సార్ని ప్రతిరోజు మా టీచర్స్ అందరినీ నేను గుర్తించుకుంటుంటాను. హిందీలో హిందీ సార్ నేర్పించామంటే హిందీ పద్యం కూడా వచ్చు నాకు ఒకటి. ఇంగ్లీష్లో English sir each for his own has a list of అండి. బారిస్టర్ పార్వతీశం ఇంగ్లాండ్కి ఏ విధంగా ప్రయాణమయ్యాడో తెలుగు సార్ చెప్పినటువంటి తెలుగు అసలు ఆ స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా కూడా ఇంతవరకు మేము మాట్లాడగలము, రాయగలము సార్. అవును సార్, అవును సార్.
అక్కడ సౌండ్ వస్తుంది. ఆ, ఈనాటి మన ఇరవై ఐదవ వసంతంలో పూర్వీకుల సమ్మేళనం జరుపుకుంటున్నాం కదా. ఇందు.
మన గ్రూప్లో పిలిచిన వెంటనే అందరూ మీ పనులు మానుకొని వచ్చినారు, మీకు చాలా ధన్యవాదాలు. అలాగే సార్ వాళ్ళు కూడా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. వెంకరెడ్డి సారు మాకు పాఠం చెప్పి నెక్స్ట్ రోజు ఈ పద్యం చదువుకోండి రండి అని చెప్పేవారు. మేము ఆటలలో పడి మర్చిపోయేటోళ్ళం. మళ్ళీ తీరా క్లాస్లోకి వచ్చిన తర్వాత సారు పద్యం నేర్చుకొని వచ్చినారా అని అడిగేవాడు. అరే మా చిన్న వినిపిస్తుందా? నేను చేసేవాడిని అంటే ప్రేయర్ ఎగరగొట్టి కా కాంపౌండ్లోకి పోయి పద్యం నేర్చుకునేవాడిని. ఆ సార్ చెప్పిన పద్యాలు ఇప్పటికీ గుర్తున్నాయి. చెప్పాలా? మాతృహృదయం గుర్తుందా మీకు? అది జటాపక్షి తన పిల్లల్ని కాపాడుకోవడానికి చెప్తాది, ఇది ప్రళయాగ్ని ఓలే దశలెల్లం గప్పక విస్ఫులింగములు వరదక వాయుసారథి జవంబున దానిట వచ్చే నేమి చేయుదు సుతులారా నొయ్యన పోయి చోరుండు దీని గప్పెద గణపాంశ జాలముల భీమ శిఖావలి దాకకుండగన్. ఇందాక సార్ గారు చెప్పారు, ప్రవరుడు ప్రవరుడు అది కాళ్ళకు పాదరసం పూసుకుంటాడు, అప్పుడు పోతుంది. అప్పుడు అంటాడు పాదరసం పోయిన తర్వాత ఏ పదం ఇది కల్పాంతము కాదు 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 అది కాదు, అది కృష్ణుడు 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 అదే కృష్ణుడు. ఇది కల్పాంతము ఈ మహోగ్ర శరీరం బేకర్ణ వాతావరణం. ఇంకొకటి, కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తేటప్పుడు భారీగా వర్షం కురుస్తుంది, ఇంద్రుడు వర్షం కురిపిస్తాడు. అప్పుడు ఇది కల్పాంతము ఇం మహోగ్ర సలీలం బేకర్ణ వాకారమై పొదలం చూసెను ఇంతతోన జగములు పోజేసెనో దాత ఎయ్యది దిక్కెక్కడ చొత్తు మెవ్విదమున ప్రాణంబు రక్షించుకోలోదവും దైవమానుచు గోప నివాహం ఉగ్వేదముందెన్ మదిన్ అని అదొక ఈ వల్ల సార్ గారు మాకు బాగా నేర్పించారు. సార్ను చూస్తే మంచి క్రమశిక్షణతో మనల్ని చదివించినందుకు చాలా గర్వంగా ఉంటుంది. అలాగే మేము టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆదినారాయణ సార్ ట్యూషన్కి వెళ్ళే వాళ్ళం.
సార్తో ఉన్న జ్ఞాపకం ఏంటంటే, ఓసారి సారు లేటుగా వచ్చాడు. నేను సార్ రాలేదని చెప్పేసి అద్దంలో చూసుకుంటున్నా. సార్ ఇంట్లోనే, సార్ వచ్చి నా వెనక నిలబడ్డాడు. కనపడలే. ఇటు చూస్తే మన క్లాస్మేట్స్ అందరు నవ్వుతున్నారు. సార్ నా వెనక ఇటు చూస్తే ఇటున్నాడు, ఇటు చూస్తే ఇటున్నాడు, కనపరాలే. అట ఒక రెండు మూడు నిమిషాలు గడిచిపోయింది. ఏమబ్బా నాతోటి క్లాస్మేట్స్ అందరు నవ్వుతున్నారు, ఏం జరిగిందని సడన్గా రివర్స్ చేసేసి స్టన్ అయిపోయినా. ఎదురుగా నిలబడ్డాడు. అయిపోయిందిరా ఈరోజు నా సార్ దుమ్మురే కొడుతున్నాను అనుకున్నా. సార్ ఆ రోజు నా మీదనే ఫోకస్ చేస్తాడు అనుకున్నా. మ్యాథ్స్ చెప్పాడు, నన్నే అడిగాడు, నా మీద ఫోకస్ చేస్తాడని నేను మంచి మైండ్లో పెట్టుకొని చెప్పేశాను. ఇంగ్లీష్ చెప్పాడు, ఇంగ్లీష్ చెప్పేశాను. మళ్ళా ట్యూషన్ అంతా అయిపోయినాక పిలుచుకొని, ఇప్పుడు ఎలాగున్నావో ఇప్పుడు ఎలా చెప్పావో అలాగనే నువ్వు మొత్తం కంప్లీట్ చేసుకోవాలా టెన్త్ అని బాగా ఆశీర్వాదాలు ఇచ్చాడు. చాలా సంతోషించాను. వెంకట్రావు సార్ కూడా, ఆయనతో చాలా మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. సోషల్కి వస్తాండే ఇప్పటికీ అశోకుడు ఇంకా చాలామంది దేని గురించి అన్నా చెప్పాలంటే సారే గుర్తొస్తాడు. ప్రతి సబ్జెక్టు కళ్ళకు కట్టినట్టు సారు ఆడియోలో చెప్తుంటే నాకు వీడియోలో కనపడేది, అంత మంచిగా చెప్పేవాడు. సార్తో మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. అలాగే సురేంద్రనాథ్ రెడ్డి సారు, సార్ మనం ఎయిత్లో ఉన్నప్పుడు వచ్చినాడు. పాపం సార్ కొత్తగా వచ్చినాడని చెప్పేసి కొన్నాళ్ళ వరకు బాగా సతాయించినాము దాదావలి మెయిన్గా. తర్వాత సారు రాను రాను బాగా మంచిగా పరిచయం అయిపోయినాడు. మంచిగా పరిచయం అయిపోయి బాగా అన్నీ మా ప్రాబ్లమ్స్ చెప్పేవాళ్ళం సార్కు. అలా ప్రతి సార్తో మంచి అనుబంధం ఉంది. మా నా గురువులకు మరీ మరీ పాదాభివందనాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు దేశపోగు మనోహర్, గోర్మాన్ కొండ నాది. నేను టెన్త్ క్లాస్ ఒక సంవత్సరమే చదివాను ఇక్కడ. కానీ నాకు నారాయణ శెట్టి సార్ గారు ఎంతో ఓపికతో నువ్వు ఇక్కడ పాస్ అవుతావా కావా, నువ్వు ఉంటావా ఉండవని చెప్పి, కానీ నాకు ధైర్యంగా నువ్వు పాస్ అవుతానని చెప్పి నాకు జాయిన్ చేయించుకొని టెన్త్ క్లాస్ ఇచ్చాడు. కాబట్టి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. లేరు, ఓకే, thank you. అదేవిధంగా నేను ఒక చిన్న పాట పాడాలనుకుంటున్నాను మన సార్ల గురించి, మనకు చదువు గురించి. ఎన్నెన్నో పాఠాలు నేర్పేరు మాస్టర్లు, గురువే మాకు దైవం, చదువే పంచ ప్రాణం, ఉద్యోగాల అవకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో పాఠాలు నేర్పేరు మాస్టరులు, మనిషిగా పుట్టియు చదవకపోయిన పశువులే మేలుగా, పండిత వర్యుల పద్యపు భావము అర్థమే కాదుగా, బడికెగ నామం పెట్టెడి వారికి మార్కులే రావుగా, తల్లికి తండ్రికి మనసున వేదన పెట్టుటే న్యాయమా, బంగారు భవిష్యత్తుండు బాలలు మీరయ్యుండి, అడ్డాల చేష్టల్లోన పొద్దును గడిపెదరండి, అల్లరి చిల్లరి తిరుగొద్దు, పుస్తక పఠనము బరువొద్దు, ఎన్నెన్నో పాఠాలు నేర్పేరు మాస్టరులు, కులమత సహనము నీతులు నియమము చదువుతో అబ్బులే, మోసము ద్వేషము మస్తర గుణములు చదువుతో పోవులే, మాటలు స్వేచ్ఛయు మాయును దోషము పెద్దలే మెచ్చులే, భారత జాతిని ప్రగతిన నడిపే బాధ్యత మీదిలే, విధినైనా మార్చే శక్తి విద్యకు ఉన్నదిలెమ్మో, ఇంటిలో నా పనులెన్నున్న స్కూలుకు హాజరు కమ్మో, నిరుపేదైన దిగులొద్దు, ధనముందన్న పొగరొద్దు, ఎన్నెన్నో పాఠాలు నేర్పేరు మాస్టరులు. Thank you sir. నా యొక్క ఫ్రెండ్స్కి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అవినాభావ సంబంధం ఉంది. అంటే అందరితో క్యాజువల్గా కలిసిపోయాను, ఒక్క మీతో నాకు సబ్జెక్ట్ లేనందుకు కొంచెం దూరం. ఇక్కడ ఉండేటువంటి నా తోటి విద్యార్థిని విద్యార్థులు, నాయంబడి చదివిన వాళ్ళు, వీళ్ళల్లా మంచి మంచి స్టేజ్లో ఉన్నారని ఇప్పుడు చూస్తుంటే నాకు కూడా ఆనందం అనిపిస్తుంది. ఇరవై ఐదేళ్ల కిందట మనం కలిసి ఈరోజు కలిసి కొంతమందిని గుర్తు పెట్టుకోలేకుంటున్నాం. యాక్చువల్గా నేను sixth A, seventh A, eighth B, ninth B, tenth C, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో నాకు అవినాభావ సంబంధం ఉంది. అంటే వీళ్ళకు దూరంగా చదివాను, వీళ్ళకు దూరంగా లేను అనేది ఏం లేదు. కాకపోతే నన్నే చాలామంది గుర్తుపట్టలేదు.
రికార్డులో ఫోటోతో సహా మనకు వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఆ ఇద్రుసు గారిని కొద్దిసేపు మాట్లాడితే కోరుతున్నాం.
Two point O two point O.
ఉండరా. గురువులు, పూజ్యులు, పెద్దలు గురుదైవంతో సమానమన్నారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. నేను నిజంగా చెప్తున్నాను, నాకు నేర్పిన ఈ గురువుల క్రమశిక్షణ వల్లే ఈరోజు మీ ముందు నిలబడినాను. వాళ్ళు నేర్పిన క్రమశిక్షణ వల్లే ఈరోజు ఇంతమందిని నేను సమకూర్చగలిగాను. అలాగే సార్, నిజంగా సార్ మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. నేను.
ముఖ్యంగా చెప్పాలంటే స్టేజ్ ఎక్కాలంటే నాకు భయం. ఎస్, ఇది రియల్ అండి. నేను చదువుకునే రోజులలో అమ్మాయిల పక్కన కూర్చోాలంటేనే చాలా భయపడేవాడిని. కానీ ఈరోజు నేనున్న స్టేజ్ ఏంటంటే దాదాపు ఇరవై ముప్పై మందికి టీచింగ్ చేస్తున్నా. కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నోట్లో నుంచి మాట వస్తుందో రాదో అని ఆలోచనే ఎక్కువ ఉంది నాకు. కానీ చాలా సంతోషంగా ఉంది. ఇరవై ఐదు సంవత్సరముల తర్వాత మళ్ళీ మళ్ళీ మన మనం ఇలా కలుసుకోవడం అనడం చాలా ఆనందంగా ఉంది.